ఈరోజు మార్చి పదవ తారీఖు ఎంతో శక్తివంతమైన అమావాస్య తర్వాత నుండి కూడా కర్కాటక రాశి వారికి జరగబోయే ముఖ్యమైన పరిణామాలు, వీరి పూర్తి జీవితం జరగబోయేది ఇదే. ఈరోజు పదవ తారీఖు శక్తివంతమైన అమావాస్య తర్వాత నుండి కూడా కర్కాటక రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు వీరికి కలగబోతున్నాయి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశి చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి వీరు మార్చుకుంటారు. వెంట వెంటనే నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు ఎప్పటికప్పుడు చకచకా మారిపోతూ ఉంటాయి. కర్కాటక రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో పెను మార్పులు సంభవించబోతున్నాయండి. అంతేకాకుండా ఈ రాశి వారి జీవితంలో ఈ సమయంలో వచ్చే శుభ అశుభ ఫలితాలు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది కూడా తెలుసుకుందాం. ఈ రాశి రాశి వారికి కష్టానికి తగ్గటువంటి ప్రతిఫలం ఉంటుంది. నిరుత్సాహపడకుండా పనిచేస్తే విజయానికి చేరువవుతారు. విమర్శకుల మాటలను పట్టించుకోవద్దు. అష్టమంలో చంద్రబలం అనుకూలంగా లేదు. ఆరోగ్యం విషయంలో మీరు కొంచెం జాగ్రత్త పడితే మంచిది. శ్రీ సూర్యనారాయణ మూర్తి సందర్శనం శ్రేయోదాయకం. ప్రారంభించబోయే పనులలో శ్రద్ధగా ముందుకు సాగాల్సి ఉంటుంది. ముఖ్య విషయాలలో ఏకాగ్రత చాలా అవసరం. వ్యతిరేక ఫలితాలు ఉన్నాయండి. అవరోధాలను సమర్థ్యంగా ఎదుర్కొంటారు. ఏ నిర్ణయం తీసుకున్నా సరే అనుభవజ్ఞులను సంప్రదించకుండా తీసుకోవద్దు. అవగాహన లోపం లేకుండా చూసుకోవాలి. తొందరపాటుతో వ్యవహరిస్తే సమస్యలు తప్పవు. సమయస్ఫూర్తితో ఆటంకాలు తొలగుతాయి. అనవసర విషయాల్లో తల దూర్చకండి. కలహాలకు దూరంగా ఉండండి. ధన వ్యయం సూచితం. ఈ రాశి వారికి సమయంలో మీకు మేలు జరగనుంది. నవగ్రహ శ్లోకాలు చదివితే మీకు ఎంతగానో మంచి జరగబోతుంది. కర్కాటక రాశి వారికి సమయంలో వీరి జీవితంలో జరగబోయే మార్పుల గురించి అయితే మనం ఇప్పుడు తెలుసుకుందామండి. కర్కాటక రాశి వారికి వీరి జీవితంలో ఈ సమయంలో ముఖ్యమైన పరిణామాలు అయితే జరగబోతూ ఉన్నాయి. కాస్తంత సాధారణంగా కనిపిస్తుంది. అయితే ఈ సమయంలో గత నెలతో పోల్చినట్లయితే మీకు చాలా మంచిగా ఉంటుంది. ఆరోగ్య, ఆర్థిక సమస్యల నుండి మీరు కోలుకోవడానికి అవకాశం ఉంటుంది. మీ సామాజిక స్థితిలోనూ కొంత మెరుగుదల ఉంటుంది. ఈ సమయంలో కెరియర్ పరంగా చాలా సాధారణమైనటువంటి సమయం ఉంటుంది. ప్రథమార్థంలో పని ఒత్తిడి అధికంగా ఉండడమే కాకుండా మీరు చెయ్యని తప్పుకు కూడా బాధ్యత వహించాల్సి ఉంటుంది.
అంతేకాకుండా మీరు మీ పై అధికారులు లేదా మేనేజర్లతో మాట్లాడే సమయంలో కానీ, వారితో ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపే సమయంలో కానీ మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. మీరు చెప్పే విషయం సరిగ్గా అర్థం చేసుకోకపోవడం వలన కానీ, లేదా మీరు పంపిన ఉత్తర ప్రత్యుత్తరాలు సరైన సమయానికి చేరకపోవడం లేదా సాంకేతిక కారణాలు ఏర్పడడం వలన మీరు కొంత ఇబ్బందికి ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే మీ పై అధికారులు మీ యొక్క నిజాయితీని అర్థం చేసుకోవడం వలన వారి నుండి మీకు మంచి మద్దతు కూడా లభించనుంది. మూడో వారం నుండి కూడా మీ వృత్తిలో గుర్తింపు లభించడమే కాకుండా అభివృద్ధి కూడా సాధ్యపడుతుంది. కొత్తగా ఉద్యోగం గురించి ప్రయత్నిస్తున్న వారికి అలాగే ఉద్యోగంలో మార్పు కోరుకుంటున్న వారికి ఈ సమయం అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. ఆర్థికంగా చూసుకున్నట్లయితే ఈ సమయం చాలా సామాన్యంగా ఉంటుంది. ప్రథమార్థంలో ఖర్చులు అధికంగా ఉండడం చేత మీరు చేసే ఖర్చులలో ఎక్కువ శాతం అనవసరమైన వాటిపైన ఖర్చు చేయడం వలన ఆర్థికంగా కొంత ఇబ్బందికి గురి అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఈ సమయంలో మీరు కొంత ఊపిరి పీల్చుకోగలుగుతారు. కొత్త పెట్టుబడులకు, కొనుగోళ్లకు ఈ నెల అనుకూలం కాదైతే ఈ నెల ఆరోగ్యపరంగా సామాన్యకరంగా ఉంటుంది. ప్రథమార్థంలో నరాలు మరియు కడుపుకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ముఖ్యంగా ప్రయాణాల కారణంగా సరైన ఆహార నియమాలు పాటించకపోవడం వలన అజీర్తి లేదా గ్యాస్ట్రిక్ సమస్యల ఆరోగ్య సమస్యలు ఈ సమయంలో మిమ్మల్ని ఇబ్బందులు పెడతాయి. అంతేకాకుండా మీకు మెడ నొప్పి కారణంగా ఈ సమయంలో మీరు కొంత ఇబ్బంది పడే అవకాశం కూడా కనిపిస్తుంది. ద్వితీయార్థంలో ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ సమయంలో మీరు మీ యొక్క ఆహారపు అలవాట్ల విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ నెలలో మీ యొక్క కుటుంబ జీవితం మిశ్రమ ఫలితాలను కూడా ఇస్తుంది. ప్రథమార్థంలో మీ జీవిత భాగస్వామితో కానీ కుటుంబ సభ్యులతో కానీ అపార్థాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మీ యొక్క మిత్రులు లేదా బంధువుల కారణంగా ఈ సమస్యలు వచ్చేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీలైనంత వరకు కూడా వివాదాలకు పోకుండా వాదించకుండా ప్రశాంతంగా ఉండడం మంచిది. మీ పైన ఏర్పడిన అపోహలు వాటంతట అవే తొలగిపోతాయి. ఈ నెల ద్వితీయార్థంలో మీ జీవిత భాగస్వామితో కానీ కుటుంబ సభ్యులతో కానీ ఏర్పడిన అపార్థాలు ముందుకు వస్తాయి. మీ పిల్లలు తమ యొక్క రంగాల్లో బాగా రాణించగలుగుతారు. కుటుంబంలోని మహిళా సభ్యులతో విభేదాలు ఉంటాయి. అందువలన మీరు మీ యొక్క స్త్రీలతో మీ యొక్క సంబంధాలను జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీ పిల్లలు కూడా ఆందోళన కలిగిస్తారు. వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం మంచిది. వారి యొక్క కార్యకలాపాలను చాలా జాగ్రత్తగా నిశ్చితంగా పరిశీలించడానికి మరింత సమయం మరియు శక్తిని కూడా కేటాయించవలసి ఉంటుంది. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక కర్కాటక రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశి వారు మనోధైర్యమును కలిగి ఉంటారు. జల సంబంధిత విషయాలు ఇబ్బందులకు గురి చేసిన అవే జీవితంలో పురోగతిని కలిగిస్తాయి. అన్ని విషయాలకు పోరాటం ఉంటుంది. ప్రతి చిన్న పనికి కూడా ఒకటికి నాలుగు సార్లు కష్టపడవలసి వస్తుంది. సన్నిహిత వర్గంలో నిజాయితీ పరులు ఉన్నంత వరకు కూడా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలకు ఇబ్బంది ఉండదు. రాజకీయ రంగంలో చక్కగా రాణిస్తారు. ఈ రాశివారు మహాలక్ష్మి పూజ వలన ఆటంకాలను అధిగమించగలుగుతారు. లలిత కళలో ప్రవేశం ఉంటుంది. కళా సంబంధిత వృత్తి వ్యాపారాలలో రాణిస్తారు. సంతానము పురోగతి సాధిస్తారు. ప్రారంభంలో సమస్యలు ఉన్నా నిదానంగా వాటిని అధిగమిస్తారు. రాణించలేమని భావించిన రంగాల్లో సైతం వీరు రాణిస్తారు. హాస్యము పట్ల ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉంటుంది.
కార్యనిర్వహణకు చక్కని పథకాలు, ఉపాయాలు ఏర్పాటు చేసుకుంటారు. ఈ కర్కాటక రాశి వారికి నిష్కారణ శత్రువర్గం ఎప్పుడూ కూడా పొంచి ఉంటుంది. ఊపిరితిత్తుల మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చాలా అవసరం. ఇతరులు పేరు మీద చేసే వ్యాపారాల్లో ద్రోహం ఎదురవుతుంది. టెండర్లు, ముద్రణ పనులు, చేతి వృత్తులకు సంబంధించిన ఒప్పందాలు లాభిస్తాయి. ధనము నిల్వ చేసుకోవడానికి, ఆస్తులను సంరక్షించుకోవడానికి కూడా అధికంగా కష్టపడాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి శనిగ్రహ అనుకూల పరిస్థితులు ఉన్నా అనుకున్న వివాహం జరిగిన వివాహ జీవితంలో ఒడుకు ఒడిదుడుకులు ఉంటాయి. సంబంధ బాంధవ్యాలు లేని వారు ప్రోత్సహించి ఆశ్రయం ఇవ్వడం జీవితంలో మలుపుకు దారితీస్తుంది. విదేశీ విద్య, ఉద్యోగము, విదేశీయానము కలిసి వస్తుంది. భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపారాలు అసంతృప్తికి దారితీస్తాయి. ఈ రాశి వారిని దైవానుగ్రహము అప్రతిష్ట రాకుండా కాపాడుతుంది. అహంభావం లేని వ్యక్తులుగా పేరు తెచ్చుకుంటారు. ఉన్నత స్థానము కాపాడుకోవడానికి ఇష్టపడవలసి ఉంటుంది. భోగభాగ్యాలు ఉన్నప్పుడే ఉనికిని, గత జీవితాన్ని వీరు మర్చిపోరు. రవిచంద్ర గ్రహణాల ప్రభావం ఈ రాశి వారి మీద అధికంగానే ఉంటుంది. కర్కాటక రాశి వారి ఈ సమయంలో చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకుందామండి. కర్కాటక రాశికి చెందిన వారి అదృష్ట సంఖ్యలు రెండు, ఏడు మరియు తొమ్మిది. ఈ రాశికి చెందిన వారికి భాగ్యశాలి రంగు తెలుపు. ఈ రంగు వస్త్రాలను ధరించడం ద్వారా మానసికంగా శాంతిని పొందుతారు. ఈ రంగు రుమాలను తమ వద్ద ఉంచుకున్నట్లయితే మంచి జరుగుతుంది. కనుక కర్కాటక రాశికి చెందిన వారు ఎక్కువగా వైట్ అండ్ వైట్ దుస్తులకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం ఎంతో మేలు చేస్తుంది. తెలుపుతో పాటుగా ఎరుపు మరియు పసుపు రంగులు కూడా వీరికి అనుకూలతనిస్తాయి. మెరుగైన వ్యాపార అవకాశాల కోసం విద్యా సంస్థలు లేదా దేవాలయాల్లో చెట్లను నాటి వాటిని సంరక్షించండి. చూసారు కదండి కర్కాటక రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.